Praise the Lord. అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట యుద్ధం యెహోవాదే. మొదటి సమూయేలు 17వ అధ్యాయం 47వ వచనం. ఈ దినం ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనందరితోనూ మాట్లాడాలనుకుంటున్నారు. మన పక్షాన చాలామంది మనతో యుద్ధం చేయవచ్చు, కానీ వాళ్ళని మనం పోరాడి గెలిచే శక్తి మన దగ్గర లేకపోవచ్చు. అనేక మంది మనల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు. భౌతికపరమైన ఇబ్బందులు కావచ్చు, అది ఆర్థికపరమైన ఇబ్బందులు కావచ్చు, మానసికమైన ఇబ్బందులు కావచ్చు, అనేక రకాల ఇబ్బందుల్లో మనం నలిగిపోయి ఉండొచ్చు. కానీ ఈరోజు పరిశుద్ధ దేవుడు మనందరితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీకున్న ఎటువంటి యుద్ధాన్నైనా కానీ నీ పక్షాన నిలబడి జయాన్ని ఇచ్చేది నేనే అని. గోలియాతుని ఎదిరించడానికి దావీదుకి ఏమాత్రం శక్తి లేదు, అంత బలవంతుడు కూడా కాదు. అయినప్పటికీ దావీదు వెనకాల ఉండి గోలియాతుని యుద్ధంలో హతం చేసింది యేసుక్రీస్తే. కాబట్టి మన పక్షాన పోరాడి మన శత్రువులతో యుద్ధం చేసేవాడు మన దేవుడైన యెహోవానే. కాబట్టి నీకున్న ప్రతి బలహీనతలోనూ, నీకున్న అపజయాల్లో కూడా ప్రభు మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. అలాగే ఇశ్రాయేలు జనాంగాన్ని కూడా మోషే ద్వారా నడిపించింది. వాడి పక్షాన ఇశ్రాయేలు పక్షాన యుద్ధం చేసి ఐగుప్తుల్ని హతం చేసింది కూడా యేసుక్రీస్తునే. ఆయన అతి పరాక్రమశాలి. కాబట్టి నీకున్న స్థితిని బట్టి నీవు శక్తిహీనుడివని, బలహీనుడివని, నీ శత్రువులతో నువ్వు పోరాడలేవని చెప్పి బాధపడకు. ఎందుకంటే మన పక్షాన్ని నిలబడి యుద్ధం చేసేవాడు యెహోవా. యుద్ధం యెహోవాదే. ఈ దినం ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని, ఎవరైతే మనల్ని వెంటాడుతున్నారో ఆ శత్రువులందరి మీద కూడా దేవుడు మనకి జయాన్ని అనుగ్రహించాలని ప్రభువును మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆమేన్.